నమస్తే, YSM NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పటవల గ్రామంలో అడవి పంది సంచారం, పలువురు దాడి, గాయాల పాలైన వారిని ఆసుపత్రికి తరలింపు. ఫారెస్ట్ అధికారుల రంగ ప్రవేశం, ఆచూకీ కోసం గాలింపు చర్యలు చేపట్టిన అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఫారెస్ట్ అధికారులు గ్రామస్తులకు సూచించారు.
ఉదయం ఎనిమిది తొమ్మిది లోపల మా పై అధికారులకు, మా రేంజర్ గారికి ఫోన్ రాగా వెంటనే మాకు ఫోన్ చేశారు. పటవల గ్రామంలో చివరిలో అడవి పంది ఏదో మనుషులను కరిచేస్తుందని చెప్పి ఉన్నారు. వెంటనే మేము మా సిబ్బంది అందరం కలిసి వచ్చి ఇక్కడ ఎంక్వైరీ చేయగా అది ఏ పంది అన్నది మాకు కనిపించలేదు. దానికోసం ఎతకడం అయినది. మాతో పాటు విలేకరు సోదరులు కూడా ఉన్నారు. వారితో పాటు మేము అందరం కూడా దాని వెనక వెళ్ళిన ఏరియా చెప్పగా ఆ ఏరియా అంతా తనిఖీ చేసాం. కానీ ఎక్కడా అది కనిపించలేదు. కానీ ఇక్కడ గ్రామంలో కొంతమంది ముగ్గురు నలుగురిని కరిచేసిందని చెప్పగా వాళ్ళ కోసం వారి దగ్గరికి కూడా వచ్చి ఉన్నాం. వారి సమక్షంలో తా ప్రజల సమక్షంలో అందరిలో కూడా చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పడం అయినది. తర్వాత పంచాయతీ ఆఫీస్కి వారి సిబ్బందికి కూడా ఇన్ఫామ్ చేసాం. టంకేయమని కూడా చెప్పడం జరిగినది. ఇక్కడ దెబ్బ తగిలిందని మాసగిరి నాగు అనే ఎస్టీ ఒక కుర్రవారికి దగ్గరికి వాళ్ళ ఇంటికి వచ్చి వారిని చూడగా వాళ్ళని తొడకాలు తొడకాల మీద నాటు ఇంత పొడవున తెగిపోయి ఉన్నది. మోకాలు కాడ కూడా దెబ్బలు ఉన్నాయి అని అతన్ని ఏమేం జరిగిందని అడగగా మేము ఏదో అడుగు పంది వచ్చేసిందని అంటే దాన్ని చూద్దామని మేము అందరం వెళ్ళాం. వెళ్ళినప్పుడు అది నేను దగ్గరగా ఉండడం వల్ల నన్ను అటాక్ చేసి పారిపోయిందని చెప్పి ఉన్నాడు. తర్వాత ఇక్కడ గ్రామ ప్రజలకు అందరికి కూడా చాలా అలర్ట్గా ఉండమని అందరికీ చెప్పడం అయినది.